నా చివరి ఎన్నిక అని చెప్పాడు. అంటే దాని అర్థం నేను ఇంకా పోటీ చేయను. ఎవరైనా నాకు ఇది చివరి ఎన్నిక అంటే దాని అర్థం ఏమిటో తెలుసా? మీరు ఒక్కసారి ఓటేస్తే ఇంక మీకు నాకు సంబంధం లేదని చెప్పాడు. రేపు మీకు సమస్య ఉంటే మీరు ఒక్కసారి ఓటేయించుకుని చివరిసారి వెళ్ళిపోయేటువంటి ఆయన దగ్గరికి మీరు వెళ్ళి అడిగితే ఎందుకు సమాధానం చెప్తాడు? ఎందుకు మీ పని చేస్తాడు? ఆయన ఏ ఉద్దేశం ఏమిటి? నేను వెళ్ళిపోతున్నా, ఇంకా నా అవసరం తీరిపోయింది మీతోనని చెప్పి మిమ్మల్ని ఎవరిని పట్టించుకోడు. కాబట్టి సోమిరెడ్డి గెలిచినా ఓడినా ఇది నా చివరి ఎన్నిక అని అన్నాడంటే పాపం సోమిరెడ్డి నన్ను ఒక్కసారి గెలిపించేయండి, ఆ తర్వాత నేను మీకు పట్టినటువంటి పీడ వదిలిపోద్ది, లేకపోతే సర్వేపల్లి నియోజకవర్గాన్ని నేను వదలను, మిమ్మల్ని పీడిస్తానే ఉంటానని చెప్పినట్టుగా ఒక్కసారి మీరు ఓటేసి నన్ను తరిమేయండి అని చెప్పి అడుగుతున్నాడు. ఎందుకు సోమిరెడ్డికి ఓటేయాలి? సోమిరెడ్డి పాపం మొసలు కన్నీరు కారుస్తున్నాడు. సోమిరెడ్డి లాంటి నీచుడు మాటలు విని ఎన్ని కుటుంబాలు గోడుగోడుమన్నాయి. సోమిరెడ్డి వల్ల ఈరోజు అరెస్టుల పాలై ఎన్ని కుటుంబాలు ఇబ్బందులు పడ్డాయి. సోమిరెడ్డి వల్ల ఎన్ని కుటుంబాలు సర్వనాశనం అయిపోయాయి. సోమిరెడ్డి వల్ల ఎన్ని కుటుంబాలు ఈరోజు పాపం రోడ్డున పడ్డాయి. కాబట్టి ఆ గోడు ఆ వ్యక్తికి తాకుతుంది కాబట్టి అల్లిపురం రెడ్డికి ఈరోజు పాపం ఇబ్బంది పడి చివరికి మీరందరూ గుర్తుందే ఉంటుంది, ఏ సర్వే తీసినా సరే సర్వేపల్లి నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి తిరుగులేనటువంటి మెజారిటీ సాధిస్తుంది అని చెప్పాడు. వెంటనే మొదలుపెట్టాడు. మొదట పాపం చంద్రబాబు ఒక పేరుతో సర్వే చేశాడు, రెండో పేరుతో సర్వే చేశాడు, మూడో పేరుతో సర్వే చేసి ఉంటాడు. చాలా మందికి ఆ మూడు ఫోన్ కాల్స్ మీకు వచ్చి ఉంటాయి. ఆ ముగ్గురిని పక్కన పెట్టారు. చాలా మందిని పిలిచి అడిగారు, ఎవరిపైనా సరే నువ్వు నేరుగా సర్వేపల్లిలో పోటీ చేస్తా ఉంటే అయ్యా సర్వేపల్లిలో మేము పోటీ చేయమన్నారు.
ఎవరో పోటీ చేయకపోతే మొదటి లిస్టులో చంద్రమోహన్ పేరు లేదు, రెండో లిస్టులో చంద్రమోహన్ రెడ్డి పేరు లేదు. ఎన్నికల కోడ్ వచ్చింది, ఎవరినో ఒకరిని ప్రకటించాలి, ఎవరు లేరు. ఈయన మాత్రం నేను సంసిద్ధం, నేను సంసిద్ధం, మీరు ఇవ్వండి అని చెప్పి మొదలుపెట్టాడు. సోమిరెడ్డి ప్రజాసేవ చేయడానికి కాదు. సోమిరెడ్డి ఆలోచన అంతా టికెట్ వచ్చింది కదా, ఏదో 10 రూపాయలు సంపాదించుకుంటే ఒకవేళ మనం రిటైర్డ్ అయిపోయినా కూడా ఇబ్బంది లేకుండా శేష జీవితాన్ని సర్వేపల్లిని నమ్ముకుని హాయిగా గడపచ్చు అనేటువంటి ఆలోచన తప్ప సర్వేపల్లి నియోజకవర్గ ప్రజలకు సేవ చేయాలనేటువంటి ఆలోచన లేదు. కాబట్టి నేను అనేక విషయాలు చెప్పా, మీ అందరికీ గుర్తుండే ఉంటుంది. వాస్తవాలు గమనించండి, గ్రహించండి అని చెప్పి తెలియజేస్తున్నా. నేను వ్యవసాయ శాఖ మంత్రిగా పనిచేస్తున్నా. సోమిరెడ్డి గతంలో వ్యవసాయ శాఖ మంత్రిగా పనిచేశాడు. సోమిరెడ్డి గతంలో వ్యవసాయ శాఖ మంత్రిగా పనిచేసినప్పుడు పుట్టె వడ్లు 18,000 రూపాయలు గిట్టుబాటు ధర ఉంటే ఎంత రేట్ అమ్మాయి అనేటువంటిది మీ అందరికీ తెలుసు. 12,000 నుంచి 13,000 రూపాయలు అమ్మాయి. కారణం ఏమిటి? ఆ రోజు సోమిరెడ్డి రైస్ మిల్లర్లు కావచ్చు, ధాన్యం దళారులు కావచ్చు, వ్యాపారులు కావచ్చు, వాళ్ళందరూ కలిసి వస్తే నేను గింజ ధాన్యం ప్రభుత్వం తరఫున కొనం, ధాన్యం కొనుగోలు కేంద్రాలు తెరుస్తాం తప్ప కొనం, కాబట్టి మీరు ఇష్టం వచ్చినట్టుగా కొనుగోలు చేయండి అని అంటే పాపం రైతుల మీద పడి పీక్కుతి ధాన్యం దళారులు వ్యాపారులు 12,000కు 13,000 కొనుగోలు చేశారు. రైతులు ఎక్కడన్నా ధాన్యం కొనుగోలు కేంద్రాలకు తీసుకువెళ్తే ఈరోజు ట్రక్ షీట్ జనరేట్ కాలే, రేపు ట్రిప్ షీట్ జనరేట్ కాలేదంటే ఆ బాడుకు వచ్చినటువంటి లారీ వాడు బస్తాలాడు దోసి వెళ్ళిపోయాడు. ట్రాక్టర్లతో పెట్టుకుని 2 రోజులు 3 రోజులుండి హలో రామచంద్ర అంటే వాళ్ళ దగ్గరికి మిల్లర్ల దగ్గరికి వెళ్ళి అయ్యా ఎంతో కొంత ఇవ్వండి, మాకు వర్షం వచ్చేటట్టుగా ఉంది, ఇబ్బందులు పడ్డాము అని చెప్పి దానికి సంబంధించినటువంటి డబ్బులు తీసుకున్నారు. వాళ్ళు కొంతమంది పాపం దళారులు ధాన్యం కూల్చుకుని ఎగ్గొట్టారు, డబ్బులు ఇవ్వలేదు. అనేక రకాలుగా రైతు మోసపోయాడు. ఈరోజు నేను మీ ఇంటి బిడ్డ లాంటి వాడిని. ఈరోజు నేను వ్యవసాయ శాఖ మంత్రిగా ఉంటే 18,600 రూపాయలు ఈరోజు పుట్టికి గిట్టుబాటు ధర ఉంటే 22,000 రూపాయల నుంచి 24,000 రూపాయలు ఈరోజు పుట్ట ఒడ్లు అమ్ముతుందంటే నేను దళారులను దరిచేరనివ్వలేదు కాబట్టి, వ్యాపారస్తుల దగ్గరికి రానివ్వలేదు కాబట్టి, మిల్లర్లు నా దగ్గరికి రానివ్వడానికి నేను ఇష్టపడలేదు కాబట్టి ఈరోజు ఆ రోజు 30% తక్కువకి వడ్లు కొన్నారు, ఈరోజు 30% ఎక్కువకి వడ్లు కొనేటువంటి పరిస్థితి ఏర్పడింది అనేటువంటి విషయాన్ని మేము.
దీప్తి నర్సింగ్ హోమ్ ప్రఖ్యాతిగాంచిన పీజీఐ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ చండీగఢ్ లో ట్రైనింగ్ పొందిన డాక్టర్ ఎస్ సుమతి గైనకాలజిస్ట్, ప్రసూతి మరియు గర్భకోశ వ్యాధి నిపుణురాలు. గత 28 సంవత్సరాలుగా మన nellore లో అత్యాధునిక వైద్య సేవలు అందిస్తున్నారు. ప్రత్యేకతలు: normal delivery, high risk pregnancy, BP, sugar ఉన్నవారికి స్పెషల్ కేర్ తో డెలివరీ చేయబడును. గర్భసంచి పుండ్లకు, నీటి బుడగలు, పీసీఓడి మరియు ఋతుచక్ర సమస్యలు ఉన్నవారికి ఆపరేషన్ లేకుండా క్రయో మరియు మందుల ద్వారా నయం చేయబడును. పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స ఇవ్వబడును. అత్యాధునిక వసతులతో operation theatre, laparoscopy, hysteroscopy, colposcopy మరియు క్రయోథెరపీ కలదు. అన్ని రకాల లాప్రోస్కోపిక్ ఆపరేషన్లు చేయబడును. మా వద్ద అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. సంప్రదించండి డాక్టర్ ఎస్ సుమతి, ప్రసూతి మరియు గర్భకోశ వ్యాధి నిపుణురాలు, Doctor S Lokanatham, general vascular surgeon, Deepti nursing home, Madhura sweets ఎదురుగా, బృందావనం, nellore.